మాట్లాడుతూ అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులకు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరి మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానమే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగినా ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షాపని చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒకటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్న మాటకు ఈ వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ ఇస్తాయని ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ గారికి ఒకటే మామూలు చెప్తున్నాను అటు డాక్టర్ వేకు మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తారా రావడానికి ఆయన బతిక మీరేమో నేను వెళ్ళిపోతా అంటాడు మేము ఆయన ఆయనకు మేము ఆ వర్గాన్ని ఆ వర్గానికి వచ్చిన వాళ్ళ కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీద వేసుకొని గెలిపిస్తాం ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్టీ వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితులు వాళ్ళ కుటుంబానికి పెద్ద పెద్ద పాటలు పెట్టి మేము కార్యకర్తగా ఆ వాళ్ళ సరిమానికి మేము ఓటేసి మేము గెలిపించాన్ని మా పాత్ర ఉన్నది తోటి అంటే మన మంత్రి మేము ఎట్లా మాట్లాడుతున్నావు మా వాళ్ళని పట్టుకుని దునోబుధన్ ఎట్లా అంటున్నావు అని ఒక మాట రాయర్ గా అది క్లియర్గా అది సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను అజ్మద్ టైం కన్సల్ట్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకుంటే మూడున్నర లేట్ లేట్గా రాల రావడం జరగలేదు మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి అజ్మత్ వర్క్స్పోర్ట్ చైర్మన్ అజ్మత్ భాయి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు వేల కింద అన్న రెండు వేల ఐదు వందల స్క్వేర్ ఇయర్ సంబంధించినటువంటి వక్స్ఫోర్డ్ మనం మనం జియో ఇస్తున్నాం అన్న మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలని ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించిన పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీస్ చేయించి జియో ఇస్తే జియో అన్న మనం మన పబ్లిక్ మన డిపార్ట్మెంట్ కదా అక్కడపై మనకు క్షమాపించినటువంటి మైనార్టీ కార్ కరేషన్ చైర్మన్ ఇవ్వండి మనం అందరం వచ్చి ఇద్దామండి కేవలం మీరు ఎన్నర అభిలైతే మూడు మూడున్నరలు వస్తాయని ధర్మపురంలో ఉన్నా నేను మూడు నాకు బయదేరు వస్తా అని చెప్పినా నేను మూడు నాన్న బయదేరే అని చెప్పి మూడు నాకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా విస్కట్ మా వాళ్ళు భోజనం చేయలేదు కానీ నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేస్తా అని చెప్పినా చేతానంటే నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చేసిన నేను మూడు కరెక్ట్గా బయదేరుతున్న వయసు నేను ఆడ చేతా అన్నా మళ్ళీ ఐదు నిమిషాలు అభిమాను బాగా అన్నా ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చిన వాళ్ళు అర్జెంట్గా పది హెబ్బైకి మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ అవుతా ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు ఆగ్ నాకు తెలుసు కానీ అన్నా అద్భుత పై నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు కాదు మా తల్లి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆజనా వాళ్ళని బట్టి కాంగ్రెస్ మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెలిసిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన పునః ప్రభాతం లేక ఉద్రేకంగా ఉద్రికప పూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతానని కళ్ళు కూడా ఊహించాను అంటే అన్న నేను అన్న టైం పది నిమిషాలు కరెక్ట్ మూడు నలభై నేను నా టైం చూసుకున్నాను నేను నా కన్సల్ట్ శాఖ నేను అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వేల్ పక్కన కూర్చోవడం ఇష్టం ఏమి లేదన్నా మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే ఒకటి నుంచి వ్యతిరేకిస్తాడు వీడు ఒక మాదిగా మా ఆ వర్గం మీద నా పక్కన సమకార్యక్రమం కూర్చుంటాడు నేను లెక్క ఎంత నేను లేచిపోతాను అందుకేనా నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మనసు చేసుకుని నిన్న మీతో ఒక మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చని ఒక మాట నేను మీతో మాట అయిన అంటే ఎందుకు లైవ్ లో అన్న అంట మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాట్లు అన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఏదో ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మనకు జిల్లా వాళ్ళము నేను బీసీ అన్న నేను మనుషులు పెట్టుకోకూడదు నువ్వు దాని పెద్దగా నువ్వు అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు వచ్చిన లాగ్గా ఒక మాట మాట్లాడతాను అనుకున్నా ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై రిషన్ ఇప్పుడు వరకు నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసిన ఎవరు ఫోన్ చేసిన మాట నేను ఆయన అనలేదు అంటున్నాను ఆయన ఇట్లా ఆయన నేను అందే అన్నా అన్నా ఒక్కటే అన్న నాకు బాధాకరమైన విషయం ఏంటంటే మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని అనుకుని విద్యార్థిగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చిన అన్న నేను మూడు నెలలకి మేము మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా మా ప్రభుత్వ పరంగా నిబంధనలు అందరంగా పనిచేస్తున్నా తప్ప నేను ఉత్కులాట కానీ ఆవేశపడే విధంగా ఎక్కడ కూడా తప్పు చేశాను నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా అన్న నన్ను దిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్న కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్నా నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇక ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను లేదు నేను పలానా ఆయన పక్కన అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు ఆయన బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కాకే గారికి నేను నా ఒక సామాజిక వర్గం పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రి అవ్వడం గిటా మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మవాళ్ళు భరించాల్సి వస్తుందనే విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తా సోనియా గాంధీ గారికి కలుస్తా ఇది నా జాతి ఎంటర్ నారా రాష్ట్ర జాతి నవామాల పక్షి నమస్తే అన్న